బాక్సాఫీస్ దగ్గర లాస్ట్ మూవీ కల్కితో వరల్డ్ వైడ్గా ఊహకందని కలెక్షన్స్తో ఊచకోత కోసిన pan India sensational rebel star Prabhas నటించిన లేటెస్ట్ మూవీ the Rajasaab ఇప్పుడు సంక్రాంతికి సందడి చేయబోతున్నాడు. చాలా టైం తర్వాత Prabhas నటించిన సినిమా సంక్రాంతి బరిలో సందడి చేయడానికి సిద్ధమవుతూ ఉండగా, ఈసారి బజ్ మరి అనుకున్న రేంజ్లో లేకపోయినా కూడా రిలీజ్ రోజున ఖచ్చితంగా ఓపెనింగ్స్ పరంగా సినిమా మాస్ రచ్చ చేసే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. అదే టైంలో సినిమాకి టాక్ ఏమాత్రం బాగా వచ్చినా కూడా ఇక ఓపెనింగ్స్ మాత్రం మరో లెవెల్లో సినిమా కుమ్మేసే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. ఇక ప్రజెంట్ టాలీవుడ్లో తెలుగు రాష్ట్రాల్లో ఆల్ టైమ్ హైయెస్ట్ ఓపెనింగ్స్ని సొంతం చేసుకున్న సినిమాలు గమనిస్తే ఓవరాల్గా ఇప్పుడు సెన్సేషనల్ ప్రీమియర్స్తో రిలీజ్ కాబోతున్నది the Rajasaab movie. Present ఉన్న బజ్ అంటే పోటీని బట్టి Prabhas స్టార్డమ్ దృష్టిలో పెట్టుకొని చెప్పాలి అంటే ఓవరాల్గా నలభై ఐదు యాభై కోట్లకు రేంజ్లో ఓపెనింగ్స్ని టార్గెట్ చేసిందని చెప్పాలి. ఇక ఈ సినిమాకి వచ్చే టాక్ను బట్టి ప్రీమియర్స్ ఓవరాల్గా కలెక్షన్ని బట్టి లెక్క ఎంతవరకు అంచనాలను అందుకుంటుందో లేక మించిపోతుందో అనేది చెప్పగలం. ఓవరాల్గా ఈ ఇయర్కి the Rajasaab excellent స్టార్ట్ను ఇవ్వడం మాత్రం ఖాయమని చెప్పొచ్చు.